మా నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఎవరు ఊహించిన విధంగా పనులు 339 పనులు ప్రారంభించి 60 రోజుల్లో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి అధికారుల చేత, కార్యకర్తల చేత, నాయకుల చేత ఒకే సమయంలో 8 నుంచి 9 లోపల పనుల్ని ప్రారంభించడం జరిగింది. పనికి ముందు ఏ విధంగా ఆ రోడ్డు కానీ ఆ కాలువ కానీ ఉండింది, దాని తర్వాత దాని రూపం ఏ విధంగా మారిపోయింది అనే విధంగా వాళ్ళు పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఛానల్స్, అన్ని మీడియా వాళ్ళంతా కూడా ఆ కార్యక్రమాన్ని ప్రచురించడం, అదేవిధంగా తెలంగాణ ఆంధ్రాలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నీకు ఏ విధంగా సాధ్యమైందని చెప్పి ఆయన్ని అడగటం, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ప్రశంసించడం ఇవన్నీ జరిగింది. ఇది జరిగిన తర్వాత నాకు మా మిత్రుడు సోదరుడు మూర్తి గారు ఒకసారి ఫోన్ చేసి వీటికి సంబంధించిన ఆ బుక్కు, ఆ యొక్క వీడియోస్ పంపించమంటే నేను పంపించడం కూడా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా రూరల్ టు ఇంటర్నేషనల్ అనే విధంగా genius book of world record మరియు wonder book of international record దాంట్లో ఇరువురు పేర్లు నమోదయ్యి రేపు 10వ తేదీ సాయంత్రం 5 గంటలకు, 10వ తేదీ ఈ నెల సాయంత్రం 5 గంటలకు మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో వీరిని డైరెక్టర్స్ హైదరాబాద్ నుంచి వచ్చి వీళ్ళకి మెమోంటో మరియు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మెమోంటోలను, మెడల్స్ను అందజేయటం జరుగుతుంది. కాబట్టి ఇది నెల్లూరుకే గర్వకారణం. ఒక రూరల్ ప్రపంచ పటంలో భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో ఒక రూరల్ నియోజకవర్గం అంటే 175 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం నెల్లూరు రూరల్.
ఇంటర్నేషనల్ స్థాయికి మన ఆలోచనలను తీసుకెళ్ళినటువంటి వీరి ఇరువురిని.
అభిమానులు మరియు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నెల జరగబో 10వ తేదీ సాయంత్రం 5 గంటలకు జరగబోయే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇవి రికార్డ్స్. చంద్రబాబు నాయుడు గారు, రజనీకాంత్ వీళ్ళందరూ ఉన్నారు, బాలసుబ్రహ్మణ్యం గారు, కృష్ణరాజు గారు.